హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎట్లుండరు? బాగుండరా? యూకేలో వింటర్ అయిపోయి Spring season స్టార్ట్ అయింది. అంటే మనం వసంత ఋతువు అంటాం కదా, అదన్నమాట. ఈ స్ప్రింగ్ అయిపోతాన్ని ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. ఈ స్ప్రింగ్ సీజన్లో అక్కడక్కడ Cherry blossom trees అని ఉంటాయి అన్నమాట. ఆ చెట్టు నిండా ఆకులేం కనపరాకుండా పింక్ అండ్ వైట్ ఫ్లవర్స్ ఫుల్లుగా ఉంటాయి. చూసేదానికి చాలా అందంగా ఉంటుంది అనమాట. అందుకని జనాలు ఆ Spring season వచ్చినప్పుడు ఆ చెట్లను చూడడానికి పోతూ ఉంటారు. ఈ Spring season అనేది ఎక్కువ రోజులేమి ఉండదు, మహా అంటే ఒక 2 వారాలు ఉంటుందేమో. ఆ పూలు వచ్చినాక ఇంక 2 వారాల కంటే ఎక్కువ ఉండవు అనమాట, మొత్తం రాలిపోతాయి. అందుకని కరెక్ట్ టైం చూసుకొని రావాలా. ఇంక ఇప్పుడు ఉండయి అని మాకు తెలిసిందనమాట. కనుక్కొని నేను ఆన్లైన్లో చూసి ఉన్నాయా లేవా అని ఫేస్బుక్లో ఇన్ఫర్మేషన్ చూసి ఓకే ఈ వీకెండ్ ఉండయి అని తెలుసుకొని వచ్చినాము. ఎందుకంటే పోయిన సంవత్సరం ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే వచ్చినాం అనమాట. అప్పుడు ఇంకా అవి అనేటి ఆ పూలు మొగ్గలుగానే ఉన్నాయి, ఇచ్చుకోలేదనమాట. అందుకని మళ్ళా పోయి మళ్ళా రావడము టైం వేస్ట్ అని చెప్పేసి ఈ సంవత్సరం ఖచ్చితంగా మిస్ కాకుండా చూడాలని నేను ఫేస్బుక్లో కొంచెం సెర్చ్ చేసి కనుక్కొని ఈ వారం ఉండయి అని తెలుసుకొని ఇంకా వచ్చినాము చూడడానికి. ఇంటికా నుంచి వచ్చేటప్పుడే చిత్రాన్నం కలిపి 3 బాక్సుల్లో పెట్టుకొని తెచ్చుకున్నాము. పార్కులో కూర్చొని తినొచ్చులే మధ్యాహ్నం లంచ్కని. పద్దన 10కే బయలుదేరాలనుకుంటే ఇంటికాన్నే 11, 11:30 అయింది. ఇంటికా నుంచి 2 బస్సులు మారి రావాలా. సరే 12:30 కల్లా పోతాం కదా అనుకున్నాము. కానీ మేము ఎక్కిన బస్సు రోడ్డు రిపేర్ ఏదో ఉండి మేము అనుకునే రూట్లో పోకుండా వేరే రూట్లో పోయింది. అందుకు మధ్యలో దిగి మళ్ళా వేరే రూట్ తీసుకొని 2 ట్రైన్లు మారి ఇంకొక బస్సు ఎక్కి అట్లా వచ్చేసరికి ఇంకో గంట ఎక్కువ పడింది. ఇంకా ఈ పార్కుకు వచ్చేసరికి 1, 1:30 అయిందనమాట. ఆ Cherry blossoms చెట్లు పార్కులో అంతలక్కలా ఏముండవు, యాన్నో ఒక చోట 10-20 చెట్లు ఉంటాయి. ఆ యాండో ఎత్తుక్కోవాలా. పార్కు కూడా ఏం చిన్న పార్కు కాదు, 183 ఎకరాలు ఉందంట. ఇంత పెద్ద పార్కులో ఆ చెట్లు యాండయో ఎత్తుక్కొని అవి చూసి మళ్ళీ తినాలంటే ఆకలి అవుతుందిలే, ముందే బెట్ట తగులుతుంది, ముందు తిని మళ్ళీ ఎత్తుక్కుందాంలే అని చెప్పి పార్కులోకి వచ్చానే ఒక మంచి స్థలం చూసుకొని ఆడ కూర్చొని తింటాము. Cherry blossoms చూడడానికే ఇంత దూరం వచ్చినాం కదా, ఈ పక్క ఉండయేమో ఆ పక్క ఉండయేమో అని చెప్పి పార్క్ అంతా తిరిగి సాయంత్రం కల్లా కనపరాక మళ్ళీ ఇంటికి పోయేదానికంటే ఎవరినొకరిని అడిగితే చెప్తారు కదా అని ఒక ఆమెను అడిగింటే ఆమె చెప్పింది ఇట్లా బోండి అట్లా బోండి అని. ఇంకా ఆమె చెప్పిన దారమ్మటి వచ్చింటే మొత్తానికి Cherry blossoms అయితే కనపచ్చినాయి. ఈడికొచ్చి చూచే ఈ Cherry blossoms పూలేమో కానీ మనుషులు మాత్రం మనంగా ఉండరు, గుంపులు గుంపులు. ఫోటోలో ఎవ్వరు పడకుండా మనం ఒక్కరమే పడేటట్టు ఏదన్నా ఒక ఫోటో తీసుకుందాం అనుకుంటే అసలు స్థలమే లేదేడా. మనం ఒక ఫోటో తీసుకుంటే దాంట్లో 10 మంది వేరే వాళ్ళు పడుతున్నారు. మనం ఏడుండమా అని మన ఫోటోలో మనమే వెతుక్కోవాల్సి వచ్చింది. చాలామంది ఈ cherry blossoms pink and white కలర్లో ఉంటాయి కదా, అట్లాంటి ఫ్లవర్స్తోనే ఉండే డ్రెస్సులు వేసుకొచ్చుకున్నారనమాట, ఫోటోలకు బాగా వచ్చాయని. ఇంకా కొంతమంది అయితే చీరలు కూడా కట్టుకొచ్చుకున్నారు. నేను కూడా చీర కట్టుకుంటే బాగుంటాయి ఇక్కడ ఫోటోలు కనుక్కునే, కానీ ఆ చీరను అంత దూరం క్యారీ చేసుకొని బస్సులు ట్రైన్లు మారుకుంటూ రావాలంటే కష్టంలే.
ఏదన్నా మనకు కారు ఉంటే గిన డైరెక్ట్ వచ్చేదే కాబట్టి ఆ కారులో కూర్చొని రావచ్చు, చీరలు కట్టుకునే ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా కానీ మనం వెహికల్ ఏం లేదు కదా, బస్సులు ట్రైన్లు మారుకుంటా ఆ చీరను మోసుకుంటా రాలేంలే అని కట్టుకోలే. ఫోటోలలో జనాలు ఎవ్వరే కానీ పడకుండా మనం ఒక్కరమే తీసుకోవాలంటే పొద్దున్నే 6 గంటలకే రావాలా. ఈ పార్క్ ఓపెన్ చేసేదే 6 గంటలకు, ఓపెన్ చేయకముందే గేటు కాడు ఉండి వచ్చే కానీ తీసుకోలేము. రోడ్డుకు ఆ పక్క 10 చెట్లు, ఈ పక్క 10 చెట్లు, మొత్తం కలిపి 20 చెట్లు ఉన్నాయి, అంతకంటే ఎక్కువ లేవు. అట్లా గుంపుగా వేసేసి దీన్ని ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా చేసేసినారు. ఈ Cherry blossoms జపాన్ వాళ్ళ నేషనల్ ఫ్లవర్ అంట. మన కంట్రీకి ఎట్లయితే నేషనల్ ఫ్లవర్ తామర పువ్వు ఉందో అట్లా జపాన్ వాళ్ళకి ఈ Cherry blossoms నేషనల్ ఫ్లవర్ అంట. ఈ చెట్లకు మనం తినే చెర్రీస్ ఏం లేవు కదా, మరెందుకు Cherry బ్లాసమ్ అంటారు అని గూగుల్ని అడిగిన. అయితే ఆ గూగుల్ ఏం చెప్పిందంటే, ఈ చెట్లు కూడా మనం తినే చెర్రీస్ ఉంటాయి కదా, ఆ జాతికి చెందిన చెట్టేనంట. కాకపోతే అట్లాంటి చెర్రీస్ లేకుండా కొంచెం డిఫరెంట్ చెర్రీస్ ఉంటాయి, ఏవో కాయలు ఉంటాయి, దాంట్లో పేరు చెర్రీస్ కాకపోయినా ఆ కాయలు మనుషులేం తినరంట కానీ పిట్టలు తింటాయంట అని చెప్పింది గూగుల్. నాకైతే అదే అర్థమైంది. మీకు ఎవరికైనా కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుంటే ఈ Cherry blossoms అనే పేరు ఎందుకు వచ్చింది అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ Cherry blossoms వేరే వేరే కలర్స్లో ఉంటాయి. ఇది లైట్ పింక్ ఉంది కదా, కొన్ని డార్క్ పింక్ ఉంటాయి, కొన్ని ప్యూర్ వైట్తో కూడా ఉంటాయి, అవి కూడా చాలా బాగుంటాయి. చూడ్డానికి ఈ పూలు చాలా అందంగా ఉన్నాయి కదా, గుత్తులు గుత్తులుగా ఉన్నట్టుండయి, కానీ చాలా వీక్ అనమాట. జస్ట్ అట్లా ఊపినామంటే మొత్తం రాలిపోతాయి. అందులో ఇక్కడ విండ్ ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా ఈ గాలికి ఈ చెట్టు నిండా ఏమైనా ఉండయా, ఇంకా నెక్స్ట్ వీకెండ్కి వచ్చినామంటే అస్సలు ఉండవు అనమాట చెట్టుకు పూలు. ఫోటోలు తీసేవాళ్ళు, తీపిచ్చుకునే వాళ్ళు రకరకాలు, ఎవరి టాలెంట్ వాళ్ళు చూపించుకుంటున్నారు. ఈమేమో చెట్టు మీద బొమ్మను కూర్చోబెట్టి ఆ బొమ్మకు కూడా ఒక ఫోటో తెచ్చింది. ఎంతైనా ప్రకృతి అందమే వేరు. ఫొటోస్ తీసుకునేటప్పుడు మీకు గ్రీన్ కలర్ గ్రాస్ ఇట్లా ఉండిందంటే ఫొటోస్ హైలైట్గా వస్తాయి. ఇక్కడ గ్రీను, వైటు, పింక్ ఈ 3 కలర్స్ ఉండడం వల్ల ఫొటోస్ అనేటివి చాలా లుక్ వస్తాయి అన్నమాట మనకు తీస్తే. ఇట్లాంటి లొకేషన్స్కి వచ్చినప్పుడు ఎన్ని ఫోటోలు తీసినా ఎన్ని వీడియోలు తీసినా ఇంకా తీయాలని అనిపిస్తూ ఉంటుంది. ఇంకొక ఫోటో తీసుకుందాము ఎట్లొస్తుందో చూద్దాము, ఈ స్టిల్ తీసుకుందాము ఎట్లుంటుందో, ఆ స్టిల్ తీసుకుందాము ఎట్లుంటుందో అని అనిపిస్తూనే ఉంటుంది. ఇంకా ఫోటోలు వీడియోలు తీసి తీసి ఇంకా చాలేపా, ఎంతసేపు తీసినా ఇదే చెట్లే ఇదే పూలే ఇయే మొహాలే కదా, ఇంటికి పోదాంపా అని చెప్పి ఇంటి దారి పట్టినాము. ఈ పార్కు ఒక రవ్వ ఎత్తులో ఉంటుంది. ఆ నుంచి కిందికి దిగేటప్పుడు ఈ పెద్ద పెద్ద బిల్డింగులు కనపచ్చాయి. ఈ బిల్డింగులు చూసినాక నాకు ఒక సినిమాలో డైలాగ్ గుర్తొచ్చింది. ఏం సినిమానో గుర్తులేదు. ఆ సినిమాలో ఒక అతను అంటాడనమాట, నేను అమెరికాకు పోయి పెద్ద పెద్ద బిల్డింగుల పక్కన ఒక ఫోటో దిగి మా అమ్మోళ్ళకు పంపించాలా అని. అది గుర్తొచ్చింది. ఇంటికి పోయే ముందర ఇక్కడ పార్కులో కిడ్స్ ప్లే ఏరియా ఉంటే పిల్లలు రొంచేపు ఆడుకుంటామంటే సరే ఆడుకోండి అని చెప్పి మేము ఇక్కడ గడ్డిలో కూర్చున్నాము. ఇక్కడ యా పార్కుకు పోయినా కానీ ఎకరాలు ఎకరాలు ఉంటుంది. దాంట్లో ఒక పక్కన కిడ్స్కు ప్లే ఏరియా అయితే ఉంటుంది. దాంట్లో స్లైడు, ఉయ్యాల, ఇసుక ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ చెక్కతో పొట్టేళ్ళను చెక్కినారు చూడండి ఎంత బాగుండయో పొట్టేళ్ళు. ఇంకా ఇల్లులు కూడా కట్టినారు చెక్కలతో, చిన్న చిన్నవి పిల్లోళ్ళు ఆడుకోవడానికి బాగుంటాయి కదా.
ఇంకా ట్రైన్లు మారి బస్సులు మారి ఇంటికి వచ్చేసరికి 8 అయింది. ఇంటికి వచ్చేటప్పుడు పిల్లోళ్ళు పిజ్జా, బర్గరు, ఏమంటారు ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్ తెచ్చుకున్నారు. పిల్లోళ్ళు ఏం అడగలేదులేండి, మా హస్బెండే తీసుకొచ్చుకుందామని చెప్పి తెచ్చినాడు. ఇండియాలో ఉన్నప్పుడైతే అసలు తినేవాళ్ళం కాదు, ఈడికి వచ్చినాక ఇది రెండోసారి పిజ్జా తినడము. ఆ పిజ్జా, బర్గరు, ఫ్రెంచ్ ఫ్రైస్ అవన్నీ తినే కానీ కడుపు నిండినట్టు ఏమి ఉండదు. అందులో మధ్యాహ్నం అప్పుడెప్పుడో ఒక్కరవ చిత్రాన్నం తిన్నాము. ఈ పిజ్జా ముక్కతో ఆకలి తీరదులే అని కుక్కర్లో పప్పుకు పెట్టి ఒక గిన్నెలో అన్నంకు కడిగి పెట్టినా అయితానయి. ఇంట్లో ఒకరో పాలకూర ఉంటే ఆ ఆకు వేసి పప్పు చేసిన, ఇంకా వేడివేడిగా అన్నం చేసిన, ఒక రవ్వ కొర్రన్నం కూడా చేసిన మా ఆయనకు. ఇవన్నీ చేసేసరికి 8:45 అయింది. అంటే ముక్కాలు గంట పట్టింది అన్నము, పప్పు, కొర్రన్నము ఇవన్నీ చేసేసరికి. ఇంకా పిల్లోళ్ళకి అన్నం పెట్టేసి నేను కూడా తిని బెన్నెబెన్నే పోయి పడుకునే. బెట్ట తగిలింది, పద్దె నుంచి తిరిగి తిరిగి కాళ్ళు నచ్చనాయి. ఇప్పుడు పోయి పనుకుంటే చల్లగా నిద్ర వస్తుంది. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.